కౌడల్పేట, బార్పేట, హావన్నపేట, కాజీపుర నుంచి ముస్లిం యూత్ పార్టీలోకి, అంటే పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. వాళ్ళ సంపూర్ణ మద్దతు మా పార్టీకి ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మా పార్టీకి సాధారణంగా మేము ఆహ్వానిస్తున్నాము. మద్దతు ఇచ్చినందుకు వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు టీడీపీ పార్టీ ఇంతకు ముందు చేసినటువంటి పథకాలు, ఇచ్చినటువంటి పథకాలకు ఆకర్షితులై ఈ గవర్నమెంట్ కూడా ఏమీ చేయలేదు. 5 సంవత్సరాల కాలం దాదాపుగా గడుస్తున్నా కూడా ముస్లిం మైనారిటీలకు ఏ ఒక్క పథకం కూడా అందజేయలేని పరిస్థితుల్లో ఉంది. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసి యూత్, ఆదోనిలో యూత్ ముందుకు రావడం అనేది చాలా సంతోషదాయకం. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పం మడమ తిప్పం అనే వ్యక్తి పాదయాత్ర చేస్తున్నప్పుడు ప్రచారం బాగా చేశాడు. జగన్మోహన్ రెడ్డి అంటే మాట తప్పం మడమ తిప్పమని, మా కుటుంబానికి ఉండే చరిత్ర అని చెప్పి చెప్పిన వ్యక్తి ఈరోజు అన్ని వర్గాల ప్రజల్ని, అన్ని వర్గాల వాళ్ళని ఈరోజు దగా చేశాడు. దాంట్లోనే మాట తప్పాడు, మడమ తిప్పాడు. ఎందుకంటే ఎన్నో పథకాలు పెట్టాడు. అన్ని పథకాలు కూడా ఎగ్జాంపుల్ ఒక్కటే చెప్తున్నా నేను, ఈ చాలా మంది మహిళలకు యూజ్ అయ్యేది మద్యపాన నిషేధం. చాలా వీడియోలో మనం వైరల్ గా చూస్తూ ఉన్నాము. 2024లోన నేను మద్యపాన నిషేధం అమలు చేయకపోతే ఓటు అడగడానికే రాను, రాను, రాను అని చెప్పిన ఒక మాట ఈ రోజు ఎక్కడ చూసినా వైరల్ అవుతుంది. ఎప్పుడు ఆయన చెప్పింది? 2019లో చెప్పింది. కాబట్టి ఈ రోజు మద్యం మీదే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనేది ఆధారపడింది. కాబట్టి అదొక్క ఎగ్జాంపుల్ చాలు. ఆయన అన్ని వర్గాల్ని ఏ విధంగా మోసం చేశాడనే దానికి, ఒక ఆడవాళ్ళని ఏ విధంగా మోసం చేశాడనే దాన్ని చెప్పడానికి అదొక్కటి తీసుకున్నాము. కాబట్టి మా హయాంలోన ముస్లిం మైనారిటీలకు ఎన్నో పథకాలు ఇచ్చాం. రంజాన్ తోఫా అని చెప్పి ముస్లిమ్స్ చాలా మంది కూడా ఆ రోజు రంజాన్ పండుగ చేసుకోవడానికి వాళ్ళకు ఐదు రకాలుగా పిండి వంటలు చేసుకోవడానికి ఐదు రకాల పదార్థాలు ఇచ్చాం. అదే విధంగా పెళ్లి చేసుకుంటే, ఎందుకంటే ముస్లిం మైనారిటీలో చాలా మంది నిరుపేదలు ఉన్నారు కాబట్టి పెళ్లి చేసుకుంటే వాళ్ళకు ఒకటి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి 50,000 రూపాయలు పెళ్లి కానుక మేము అందజేయడం జరిగింది. అదే విధంగా షాదీ ఖానాన్ని ఏర్పాటు చేశాం. తర్వాత ముస్లిం మైనారిటీకి సంబంధించిన కాలేజీలు, ఉర్దూ అన్ని చేశాం. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఏమీ మాట్లాడకుండా మొన్న ఒక 4 నెలల క్రితం పెళ్లి కానుక ఇచ్చాడు. కానీ అది కూడా ఒక కండిషన్ పెట్టి ఇచ్చాడు. ఏమని కండిషన్ అంటే, అబ్బాయి కానీ అమ్మాయి ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా 10వ క్లాస్ చదవాలని. బట్ ముస్లిం మైనారిటీలోన అబ్బాయిలు చదువుతారేమో కానీ అమ్మాయిలకు చాలా తక్కువగా చదువు, 10వ క్లాస్ పాస్ అవ్వాలనేది ఉంది, చాలా తక్కువ. ఎందుకంటే నిరుపేదలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎవరికి వర్తింపదు అది. ఇద్దరిలో ఏ ఒక్కరు 10th class pass అవ్వకుండా ఆ పథకం వర్తించదు. అంటే కేవలం మోసం చేయడానికి ఆ పథకాన్ని తీసుకొచ్చాడు. అంటే అది యూజ్ అవ్వకూడదు, కానీ పథకం అనేది ఇచ్చామనేటట్టు ఉండాలని చేయడానికే ఇచ్చారు.
కాబట్టి ఇప్పటికైనా ముస్లిం మైనారిటీలు అందరూ కూడా ఆలోచన చేయండి. మీకు చేసే ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం, టీడీపీ పార్టీని. ముస్లిం మైనారిటీల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అందజేసిన ఘనత మాదే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, రాబోయే తరంలోన, నెక్స్ట్ రాబోయే కాలంలోన ఖచ్చితంగా టీడీపీలోకి వలసలు ఎక్కువగా ఉంటాయి. మా పార్టీకి మద్దతు కూడా అన్ని వర్గాల నుంచి ఎక్కువగా ఉంటుందని చెప్పి మేము కోరుకుంటూ ఆశిస్తున్నాం. Thank you so much.
Krishnamma నాయకత్వం.
వర్ధిల్లాలి.
కృష్ణమ్మ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కృష్ణమ్మ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.